హలో అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు సమ్మర్ స్పెషల్ పుచ్చకాయ జ్యూస్ చేసుకున్నామండి. కూల్ కూల్గా చల్లగా చాలా టేస్ట్ ఉండిద్ది. ఈజీ ప్రాసెస్లో టేస్టీగా ఎలా ఉండిద్దో చూపిస్తాను. కట్ చేసి పీస్ కట్ చేసి చేద్దాం. కట్ చేసుకొని సన్న పీసులుగా కట్ చేసుకోవాలండి. ఇట్లా చూడండి, ఇట్లా సన్నగా కట్ చేసుకొని ఇత్తనాలు ఏం తీయొద్దు, మనం ఎటో ఫిల్టర్లు చేస్తాం కాబట్టి ఇత్తనాలు అయితే ఏం తీయొద్దండి. చూడండి, బ్లెండర్ తీసుకొని దానిలో వేసేసుకుందాం. సన్న పీసులు కట్ చేసేసి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి ఏ జ్యూస్ అయినా కానీ. సమ్మర్లో పిల్లలు స్కూల్ నుంచి వచ్చినామంటే మనం ఇస్తే కొంచెం చల్లగా ఉంటుంది కడుపులో. మనం ఐసు పిల్లలకి ఎక్కువ వేయక్కర్లేదు. చూడండి, అట్లా వేసేసాం కదా. ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాం కదా, దానిలో వచ్చేసి మనం స్వీట్కి తగినంత, అసలు అయిపోయినా పర్లేదు, మనం స్వీట్కి తగినంత. చూడండి, నేను ఒక స్పూన్ వేసాను, స్పూన్ చక్కెర వేసాను. చూడండి, పుదీనా ఆకులు ఒక 2 వేసానండి. లెమన్ కొంచెం కొంచెం. ఇప్పుడు బ్లెండ్ చేసుకున్నాం ఇది. చూడండి, ఇట్లా మెత్తగా స్మూత్గా ఇట్లా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఈ ఫిల్టర్లో ఒక గిన్నెలో ఫిల్టర్ పెట్టేసి మొత్తం వడకట్టాలండి. మొత్తం ఫిల్టర్ అయిపోయిద్ది, పిప్పంతా పైకి వచ్చేసి జ్యూస్ కిందకి పోయిద్ది కదా. చూపిద్ది అంటే ఇట్లా పిప్పంతా వచ్చేసి పిప్పి తీసేసి మనం సర్వింగ్ గ్లాస్ చేసి తీసుకొని గ్లాసులో పోసేసుకున్నాం. జ్యూస్ రెడీ చేసాం కదండి, గ్లాసులో పోసుకున్నాం. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా చల్లగా ఉండిద్దండి మనకు సమ్మర్లో. క్యూబ్స్ వేసుకున్నామండి, చాలా చాలా కూల్గా ఉండిద్ది. కూల్ కూల్గా పుచ్చకాయ జ్యూస్ రెడీ అయిపోయింది. టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. చాలా చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లోనే. మీరు ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. బాయ్.